Tungabhadra జలాశయంలోని 19వ క్రస్ట్ గేట్ కొట్టుకుపోవడంతో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రత్యామ్నాయ చర్యలు చేపడుతున్నారు. ఈసారి ఎన్నడూ లేని విధంగా భారీ వరద నీరు వచ్చి చేరుతూ ఉండడంతో ఆ నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుత పరిస్థితుల్లో కొత్త గేటు అమర్చాలంటే కనీసం 60 టీఎంసీల నీటిని కిందకు విడుదల చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఒకవేళ అలా జరిగితే అన్నదాతల పరిస్థితి మరింత అధ్వానంగా మారుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తుంగభద్ర జలాశయం క్రస్ట్ గేటు కొట్టుకుపోవడంతో కౌతాళం, కోసిగి, మంత్రాలయం, నందవరం మండలాల తీర గ్రామాల ప్రజలు రైతులను అప్రమత్తం చేశారు అధికారులు. 19వ గేటు కొట్టుకుపోవడంతో నదీ తీర ప్రాంత ప్రజలు క్షణక్షణం భయం గుప్పెట్లో బతుకు వెళ్లదీస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు ఈ సంవత్సరం పుష్కలంగా నీరున్న గేటు కొట్టుకుపోవడంతో అన్నదాతల ఆశల మీద నీళ్లు చల్లిన పరిస్థితి నెలకొంది. అలాగే ఇప్పటి ప్రస్తుత పరిస్థితులపై మరింత సమాచారం మా కర్నూలు రిపోర్టర్ మల్లికార్జున అందిస్తారు. Mallikarjuna, over to you.
Tungabhadra జలాశయం నిండుకుండను తలపిస్తుందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా శనివారం రోజున డ్యాం అధికారులు ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా తుంగభద్ర జలాశయం నిండుకుండను తలపిస్తుందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా శనివారం రోజున డ్యాం అధికారులు 29 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా డ్యాంకు ఉన్నటువంటి 19వ గేటు ఈ వరద ప్రవాహానికి కొట్టుకుపోవడం జరిగింది. పూర్తి స్థాయిలో చైన్ లాక్ సిస్టమ్ తోటి ఈ గేట్లు అయితే ఆపరేట్ అవుతున్నాయని చెప్పవచ్చు. ఒకసారిగా వరద ప్రవాహం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా చైన్ కట్ అయిపోవడంతో ఈ 19వ గేటు కొట్టుకుపోయిందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా అక్కడ తాత్కాలికంగా మరమ్మతులు చేసేటువంటి కార్యక్రమాన్ని అయితే అధికారులు చేస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా డ్యామ్ యొక్క నిర్వహణలో పూర్తి స్థాయిలో లోపాలు ఉన్నాయని ప్రస్తుతం చర్చకు వస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డ్యామ్ సేఫ్టీ అధికారులు ఆ ప్రాంతంలో పర్యటించి డ్యామ్ యొక్క నిర్వహణ చూసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యంగా చైన్ లాక్ సిస్టమ్తో ఏదైతే పనిచేస్తా ఉన్నాయో ఈ డ్యామ్ గేట్లు వాటిని కూడా మరమ్మతులు చేసుకోవాలి, ఎప్పటికప్పుడు గ్రీజు పూసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచించినప్పటికీ కూడా తుంగభద్ర డ్యామ్ అధికారులు పట్టించుకోకపోవడం కారణంగానే ఈరోజు ఈ డ్యామ్ పూర్తిస్థాయిలో కొట్టుకుపోయిందని చెప్పేసి కూడా పలు విమర్శలు అయితే వినిపిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డ్యామ్ సేఫ్టీ ఎంతవరకు అనేది ప్రస్తుతం చూడాలి మనం. ముఖ్యంగా డ్యామ్ నిర్మించి 69 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా డ్యామ్లు నిర్మించినప్పటి నుంచి ఉన్నటువంటి గేట్లు మాత్రమే ప్రస్తుతం కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే చైన్ లాక్ సిస్టాలు చాలాసార్లు ఫెయిల్యూర్ అవుతుంటాయి పూర్తి స్థాయిలో. ముఖ్యంగా స్టాప్ లాక్ సిస్టమ్ అనేది ఉండాలి. ఇట్లా గేట్లు తెగిపోయిన క్రమంలో కూడా ఒకసారిగా ఆ గేట్ను లాక్ చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది. ఆ స్టాప్ లాక్ సిస్టమ్ లేకుండానే ఈ డ్యామ్ నిర్మితమైందని చెప్పవచ్చు. ప్రస్తుతం కొట్టుకుపోయింది 69 సంవత్సరాలు అవుతుంది కాబట్టి డ్యామ్ యొక్క గేట్లు వీక్ అవుతున్నాయని ప్రస్తుతం మనం ఈ సంఘటన చూస్తే మనకు పూర్తి స్థాయిలో అర్థమవుతుందని చెప్పవచ్చు. ఒక్కో గేటు మనం చూసుకుంటే 40 టన్నుల బరువు ఉంటుంది. 40 టన్నుల బరువుతోటి పూర్తి స్థాయిలో మనకు 45 సంవత్సరాల వరకు కూడా ఒక గేటు యొక్క లైఫ్ టైం ఉంటుంది. అయితే ఇప్పటికి మనకు 69 అంటే దాదాపుగా 70 సంవత్సరాలు గడుస్తుంది. ఈ క్రమంలో ఒకసారిగా ఈ డ్యామ్ యొక్క గేటు లైఫ్ టైం పూర్తి స్థాయిలో అయిపోయిందని చెప్పవచ్చు. ఈ అయిపోయిన క్రమంలోనే ఒకసారిగా డ్యామ్ గేటు కొట్టుకుపోయిందని చెప్పేసి అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలి. మిగతా గేట్ల పరిస్థితి ఏ విధంగా ఉందని పూర్తి స్థాయిలో ఆలోచించాలి. ఆ తరహాలో ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఎవరైతే ఈ గేటు 19 గేటు కొట్టుకుపోతుందో ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరైతే హిందుస్థాన్ ఇంజనీరింగ్ వర్క్స్ సంబంధించినటువంటి ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో వారందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క తాత్కాలికమైనటువంటి గేట్ను అమర్చేందుకు కూడా గత 2 రోజుల నుంచి కూడా శ్రమిస్తున్నారని చెప్పవచ్చు. మరొక 3 రోజుల పాటు శ్రమిస్తే కానీ ఆ తాత్కాలిక గేట్ను అక్కడ పెట్టేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే వరద ప్రవాహం అన్నది, ఇన్ఫ్లుయెన్స్ అనేది కూడా భారీగా ఎత్తున కొనసాగుతున్న క్రమంలో ఒక్కసారిగా ఆ గేట్ని కనుక మనం పెట్టాలి అంటే, తాత్కాలిక గేట్ని అక్కడ నిర్మించాలి అంటే కనుక ఒక 60 టీఎంసీల నీరు పూర్తి స్థాయిలో 60 బయటికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హెవీగా వాటర్ ఉన్నప్పుడు ఇన్ఫ్లో అనేది కొనసాగుతూనే ఉంటుంది కాబట్టి వాటర్ ఫ్లో తగ్గితేనే కానీ ఈ తాత్కాలికమైనటువంటి గేటును పెట్టేటువంటి అవకాశం లేదని చెప్పేసి కూడా హిందుస్థాన్ సంస్థ తెలిపినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా నిర్వహణ లోపం వల్లనే ఈరోజు 19వ గేటు కొట్టుకుపోయిందని చెప్పి తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి కర్ణాటక సంబంధించినటువంటి మంత్రులు డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఎవరైతే ఉన్నారో ఆ సంఘటన ప్రాంతానికి వెళ్లారు. డ్యామ్ దగ్గరికి చేరుకొని పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఉమ్మడిగా సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి డ్యామ్ కాబట్టి అందరూ అక్కడ చేరుకొని ఆ డ్యామ్ యొక్క గేట్లను పరిశీలిస్తున్నారు. ఎందుకు ఈ సంఘటన జరిగిందన్న కోణంలో కూడా వారు నిన్నటి నుంచి కూడా అదే ప్రాంతంలో ఉండి ఏం జరిగిందన్న విషయాలను డ్యామ్ అధికారుల నుంచి కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ముఖ్యంగా డ్యామ్ భద్రత ఎంతవరకు సేఫ్ అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గేటు యొక్క నిర్వహణ చాలా లోపం కనపడుతోంది. ముఖ్యంగా ఆనాడు 69 సంవత్సరాల క్రితం కట్టినటువంటి డ్యామ్ గేట్లు ఇప్పటికే కొనసాగుతున్నాయి కాబట్టి ఒకసారి మిగతా గేట్ల పరిస్థితి ఏంటనేది ఇప్పుడు ఆందోళన కలిగించేటువంటి అంశం. ముఖ్యంగా ఈ గేటు కొట్టుకుపోయిన క్రమంలో కూడా నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతున్నాయి, ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గం, కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలకు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే హెవీ ఇన్ఫ్లోస్ కొనసాగుతున్న క్రమంలో కూడా పర్యావక ప్రాంతాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అని కూడా ఇప్పుడే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కాబట్టి తాత్కాలికమైనటువంటి గేటు పూర్తి చేయాలంటే కనుక మరో 3 రోజులు పడుతుంది కాబట్టి ఆ ఇన్ఫ్లోని మాత్రం వీళ్ళు అడ్డుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే తాత్కాలిక గేటును అక్కడ పెట్టేందుకు మాత్రం ప్రయత్నాలు అయితే ముమ్మరంగా చేస్తున్నారని మనం చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, ఆదాన్, కర్నూలు జిల్లా.